దేవుని కడప తొలి గడప అయినటువంటి కడప జిల్లా పేరును మార్చిన తర్వాత రెండోసారి కూడా నిరసన సెగలు ఇంకా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై కురుస్తూనే ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం తొలి గడప అయినటువంటి కడప పేరును మార్చినటువంటి నేపథ్యంలో తిరిగి అదే పేరుతో కొనసాగించాలని ఇప్పుడు వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా పనిచేస్తూ అకాల మరణం చెందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కడపను వైఎస్ఆర్ కడపగా నామకరణం చేశారు. అప్పుడు అందరూ కూడా హర్షించారు. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి కడపకు వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయాలకు విడదీయరాని అనుబంధం ఉండేది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరులోని వైఎస్ఆర్ లెటర్స్ను కడపకు ముందు యాడ్ చేసినప్పుడు ఎవరు వ్యతిరేకించకపోగా అందరూ హర్షించారు. తర్వాత జరిగినటువంటి పరిణామాలలో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించాక జిల్లాల పునర్విభజనల సమయంలో వైఎస్ఆర్ కడపను వైఎస్ఆర్ జిల్లాగా మార్చేశారు, కడపను ఎత్తేశారు. దాంతో అప్పట్లో ప్రజా సంఘాలు, ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ, భారతీయ జనతా పార్టీ, వామపక్షాలు, అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు గొంతెత్తాయి. వైఎస్ఆర్ కడప జిల్లాను కొనసాగించవలసిందిగా కోరాయి. వైఎస్ రాజశేఖర రెడ్డిపై తమకు అపారమైనటువంటి అభిమానం ఉందని, ఆయన గొప్ప రాజకీయవేత్తని, అయితే ఆయన పేరుతో పాటు గతంలో ఉన్నటువంటి కడపను కూడా కొనసాగిస్తూ ఆ జిల్లా పేరు పెట్టాలని అనేక మంది మేధావులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఇలా ఎంతమంది వినతులు చేసినా కానీ అప్పట్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పెడచెవిన పెట్టింది, వైఎస్ఆర్ జిల్లాగా నామకరణం చేసేసింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ప్రజా సంఘాల నుంచి, అదేవిధంగా కొన్ని రాజకీయ పార్టీల నుంచి వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరును మార్చాలని మర్రి గొంతుకలు సవరించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డికి గతంలో వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు, జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల వ్యతిరేకంగా ఉన్నవారు కడప పేరుని కొనసాగించండి, వైఎస్ఆర్ కూడా అవసరం లేదన్నటువంటి డిమాండ్ను కూడా తెరపైకి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డికి గౌరవం ఇస్తూనే కడప పేరును కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఏర్పడ్డటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వానికి ఉందన్నటువంటిది అందరూ అంటున్నారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును తొలగించకుండా కడప పేరు కనుమరుగు కాకుండా ఉండేలాగా వైఎస్ఆర్ కడప జిల్లా పేరును పునరుద్ధరించాలని అభిమానులు కోరుతున్నారు. మరి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో కూడినటువంటి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది.